తెలంగాణలో అత్యంత పవర్ఫుల్ శైవక్షేత్రం మన కొమురవెల్లి మల్లన్న స్వామి. ఇక్కడ మల్లన్న స్వామి వారిది రాతి విగ్రహం కాదు, మట్టి విగ్రహం. స్వామివారు కోరమీసాలతో వీరశైవ రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ విభూతికి బదులుగా బండారి అంటే పసుపును ప్రసాదంగా ఇస్తారు. భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారం మన మల్లన్న స్వామి. పట్నాలు వేయడం, బోనాలు ఎత్తడం ఇక్కడ ప్రధాన ఆచారం. కొమరవెల్లిలో ఎటు చూసినా బండారిమయం. ఒగ్గుడోలు శబ్దాలు, శివనామ స్మరణలు. ఆ కోరమీసాల మల్లన్న దర్శనం చేసుకోగానే మనసుకు తెలియని ప్రశాంతత, ధైర్యం వచ్చేస్తాయి. ఈ పవర్ఫుల్ ఎక్స్పీరియన్స్ కోసం ఖచ్చితంగా కొమరవెల్లికి రావాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మల్లన్న భక్తులకు షేర్ చేయండి.